vizianagaram జిల్లా మెంటాడ మండలం ఉద్దంగి గ్రామంలో శుక్రవారం చిల్లంగి చేతబడులపై బొబ్బిలి డీఎస్పీ భవ్యారెడ్డి వారి ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమం నిర్వహించారు. మానసిక వైద్యులు రాజశేఖర్, జన విజ్ఞాన వేదిక సభ్యులు శ్రీను, ఎస్ఐ కె సీతారాం ప్రజలకు మూఢనమ్మకాలు విడనాడాలని, చిల్లంగి చేతబడులు లేవని తెలియజేశారు. మూఢనమ్మకాలు లేవని తెలిపేందుకు కొన్ని సైన్స్ ప్రక్రియల ద్వారా ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ కొర్రాయి లక్ష్మి, నాయకులు కొర్రాయి గౌరీ, శంకర్రావు, మహిళా పోలీస్ సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. Today T V staff reporter S Shankar, Vizianagaram జిల్లా.
డాక్టర్ రాజశేఖర్ మాస్టారు, అలాగే శ్రీని గారు కూడా వచ్చి ఉన్నారు. మీకు అసలు ఈ మాయలు మంత్రాలు చూడండి, చక్కగా ఉంటది. ఇది మంత్రాలు తంత్రాలని ఉన్నాయా లేదని తర్వాత మాట్లాడదాం.
అప్పుడు మేము దాదాపు వేరు వేరే సంస్థలు రెండు కోట్ల రూపాయల వరకు బహుమతి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాయి. మొదటిది పద్మజ, ఆమె పేరు. ఆమె భర్త పేరు మనో పురుషోత్తం నాయుడు. వాళ్ళ మదనపల్లి. ఆ పం ఆ దంపతులు ఇద్దరు కూడా సాధారణమైన వ్యక్తులు కాదు. వాళ్ళు పెద్ద ఒక అతను.
బతికైతే చివరి చూపు చూసుకోండి. ఏం కాదు, పట్టుకో. ఓం హ్రీం క్రీం. చంద్రబాబు నాయుడు గారు, మన ప్రీత ముఖ్యమంత్రి గారు ఎలా సం ఇట్లాంటి చిత్తు కాగితం తీసుకుని.
ప్రోగ్రామ్ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చాలా చక్కగా మీరు చ- బాగా ఎంజాయ్ చేశారా? బాగుందా ప్రోగ్రామ్? సో ఈ ప్రోగ్రామ్ తరపున వచ్చిన జన విజ్ఞాన వేదిక నుంచి మన శ్రీను గారికి గట్టిగా చప్పట్లు కొట్టండి. అలా ఖ- ఖచ్చితంగా స్టోరీస్ అంటే కథల రూపంలో మీకు చెప్పారు. ఈ సిల్లంగిలో మ్యాజిక్ ఏం ఉండదు, ఓన్లీ లాజిక్. అర్థమైందా? ఇందులో మ్యాజిక్ ఏం ఉండదు. సో ఈ సిల్లంగి అనేది సాంప్రదాయం కాదు, ఇది నేరం. అర్థమైందా? మీరు సాంప్రదాయం అని చెప్పి మీ తరతరాలకి ఈ సిల్లంగి అనేది నేర్పించడం గాని వీటి గురించి చెప్తే అది కూడా నేరం. సో ఎప్పుడైనా ఎవరికైనా మన డాక్టర్ గారు చెప్పినప్పుడు సడన్ గా ఏదన్నా జబ్బు వస్తే ఏ ఊరి చివర మంగమ్మనో రంగమ్మ దగ్గరికి వెళ్ళి ఆవిడ్ని కొట్టకూడదు. మీ పిల్లోడిని హాస్పిటల్లో చేర్పించాలి మనం. అది సిల్లంగి వల్ల కాదు, ఏ మలేరియానో ఏ డెంగ్యూ వల్లనో బాబుకి.